Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Swami Vivekananda Hyderabad సందర్శనం. అవి భారతావని దాస్య శృంఖలాలతో ఆంగ్లేయుల చెరలో ఉన్న రోజులు. వాటి నుంచి విముక్తి పొందేందుకై పోరాటాలు జరుగుతున్న రోజులు అవే. సరిగ్గా అప్పుడే ఒక ఆశాకిరణం తన జ్ఞాన సముపార్జనతో యావత్ దేశాన్ని చైతన్యపరిచింది. ప్రజలలో పేరుకుపోయిన అజ్ఞానాన్ని, తామెప్పుడూ బానిసలమనే అసత్యపు పొరలను తొలగిస్తూ దేశ ప్రజలకు వేదాంత సారాన్ని బోధించింది. ఆ సమర శంఖారావమే స్వామి వివేకానంద. స్వామీజీ పరివ్రాజకుడిగా మొత్తం భారతదేశాన్ని పర్యటన సాగించారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా చూస్తూ వారి వేదనలను గ్రహించారు. సంకల్పం ఎంత గొప్పదో జీవితంలోని క్లిష్ట పరిస్థితుల్లో మనకు తెలిసి వస్తుంది. చేపట్టిన పనిని త్రికరణ శుద్ధిగా అమలుపరిచేందుకు సిద్ధమైనప్పుడు కాగల కార్యాన్ని సమస్త శక్తులు ఒక్కటై నెరవేరుస్తాయి. అమెరికా వెళ్లేందుకు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ సంశయ స్థితిలో ఉన్న స్వామీజీకి Hyderabad నుంచి ఆహ్వానం అందింది. దీని వెనక దైవ సంకల్పం ఉండే అవకాశాన్ని స్వామీజీ సైతం భావించకపోలేదు. అటు స్వామీజీ తన ఆప్తుల నుంచి కూడా Hyderabad ను సందర్శించాల్సిందిగా పలుమార్లు ఆహ్వానాలు అందుకున్నారు. ఆ రోజు రానే వచ్చింది. స్వామీజీ రాక ఖరారైంది. ఫిబ్రవరి పదవ తేదీన ఆయనకు స్వాగతం పలికేందుకు హిందువులు, మహమ్మదీయులు కలిసి సుమారు ఐదు వందల మంది వేచి ఉన్నారు. వివేకానందుల వారి రాకతో ఈ నేల సైతం పరవశించేందుకు సన్నద్ధమవుతున్నట్లుగా ఉండింది అక్కడి వాతావరణం.
కాషాయ వస్త్రాలు ధరించి చేతిలో కమండలంతో ఫస్ట్ క్లాస్ పెట్టె నుండి దిగారు స్వామీజీ. నవాబ్ సికిందర్ జంగ్ సహా పలువురు స్వామీజీని ఘనంగా ఆహ్వానించారు. వారిలో Hyderabad లో అత్యున్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు, సంఘంలోని పెద్ద మనుషులు కూడా ఉన్నారు. ఒక సన్యాసికి ఇంత ఘనమైన స్వాగతం లభించడం మునుపెన్నడూ చూడలేదని ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా వీక్షించిన ఒకరు తన స్మృతులలో రాసుకోవడం vivekananda ల వారి మహత్వాన్ని చాటి చెప్తుంది. మరుసటి రోజున అంటే ఫిబ్రవరి పదకొండు స్వామీజీని కలిసేందుకు సికింద్రాబాద్ నుంచి వంద మంది వచ్చారు. ఖుర్షిద్జా రాజప్రసాదాన్ని స్వీకరించిన అనంతరం ఆ రోజు Hyderabad లోని పలు చారిత్రక ప్రదేశాలను వీక్షించారు స్వామీజీ. మక్కా మసీద్, చార్మినార్, ఫలక్నుమా, నిజాం రాజప్రసాదాలు, బషీర్ బాగులతో పాటు పలు హిందూ దేవాలయాలను సైతం సందర్శించారు. ఆయన పర్యటనతో Hyderabad లోని అణువణువు పావనమైందని చెప్పాలి. ఫిబ్రవరి పదమూడు స్వామి vivekananda ల వారి జీవితంలో ఇదొక మరుపురాని రోజు. ఆ రోజు ఉదయం నిజాం కొలువులో మత విధానాలను గురించి ముచ్చటించారు. సాయంత్రం మహబూబ్ కళాశాలను సందర్శించారు. వారి ఆహ్వానాన్ని స్వీకరించి తాను ప్రసంగిస్తానని ముందే వారికి తెలిపిన స్వామీజీ ఆయన జీవితంలోని తొలి బహిరంగ ప్రసంగాన్ని అందించారు. పాశ్చాత్య దేశాలకు వెళ్లడంలోని ఆయన ఉద్దేశం అనే అంశంపై సాగింది ఆ ప్రసంగం. ఐరోపా వారితో కలిపి సుమారు వెయ్యి మంది ఈ సభలో పాల్గొన్నారు. ఆ వేదికపై స్వామీజీ వారి ఆంగ్ల భాషా వక్తృత్వము, పాటవము వెరసి వారందరినీ ఆశ్చర్యపరిచాయి. హిందూ మత గొప్పదనము, సనాతన హైందవ సమాజము, సంస్కృతి, వేద వేదాంత భావనలు, పురాణాలు బోధించే నైతిక ఆదర్శాలు, ఇలా అనేకానేక అంశాలు వారి నుంచి వెలువడిన భావతరంగాలు శ్రోతలను కొత్త లోకాలకు తీసుకెళ్లాయనడం అతిశయోక్తి కాదు. ప్రసంగం చివరిలో తాము పాశ్చాత్య దేశాలకు వెళ్లడంలోని ఉద్దేశాన్ని వ్యక్తం చేశారు. మన మాతృదేశాన్ని నూతన జవసత్వాలతో పునరుజ్జీవింపచేయాలి, అందుకోసమే ఈ పాశ్చాత్య దేశాల ప్రయాణం అంటూ ముగించారు. vivekananda ల వారు ప్రసంగించిన ఈ సభకు పండిత్ రతన్ లాల్ అధ్యక్షత వహించారు. ఇంతమంది శ్రోతల ముందు ప్రసంగించడం ఆయనలోని ఆత్మవిశ్వాసాన్ని మరింత ఇనుమడింపజేసింది.
భవిష్యత్తులోని విశ్వవేదికపై ప్రసంగించేందుకు ఇదొక చక్కటి అభ్యాసమైంది. Hyderabad పర్యటన స్వామివారిలో గొప్ప ఉత్సాహాన్ని, మానసిక దృఢత్వాన్ని, చొరవను అందించింది. Hyderabad లో జరిగిన మొట్టమొదటి అతిపెద్ద బహిరంగ ఉపన్యాసం vivekananda ల వారి జీవితంలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపి తదుపరి కార్యసాఫల్యానికి ఆధారంగా నిలబడింది. అప్పటి వరకు అందరికీ పూర్తిగా పరిచయం లేని స్వామీజీ తన Hyderabad పర్యటనతో ప్రజల దృష్టిని ఆకర్షించారు. ఆ తరువాత ఆయన స్థానాన్ని పదిలం చేసుకున్నారు. జనసంద్రం ఎక్కువైనప్పుడు వక్తలోని అసలైన ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మహబూబ్ కళాశాలలో అచ్చంగా ఇదే జరిగింది. తన పాశ్చాత్య వ్యక్తిత్వం ఒక మనిషికి ఎంత అవసరమో, అది లేకుంటే జీవితం ఎంత దుర్భరమో ఆయన తన చేతలతో నిరూపించారు. ఆశయం లేనివాడే నిజమైన పేదవాడు అంటూ ఆయన కలలుగన్న భారతదేశం వైపుకు అడుగులు వేస్తూ స్వామీజీ సందేశాన్ని మన నిత్య జీవితాల్లో ఆచరణలో పెట్టి దాన్ని విశ్వవ్యాప్తం చెయ్యడమే ఆయనకు మనమివ్వగలిగే ఘనమైన నివాళి.